అది చెన్నై టీ నగర్ హబీబుల్లా రోడ్, ఇంటి నెంబర్ 11. అదో రాజమహల్. ఒకవైపు 16 అంబాసిడర్ కార్లు, మరోవైపు 4 ఫ్యాన్సీ కార్లు, 50 మంది నౌకర్లు చాకర్లు, వచ్చిపోయే అతిథులు, షూటింగ్కి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న 4 కార్లు, 2 కార్ల నిండా మంది మార్బలం, ఒక కారులో కాస్ట్యూమ్సు, నగానట్రా జ్యువెలరీ, మరో కారులో సావిత్రి. ఇది ఆమె వైభవం. ఆంధ్ర, తమిళనాడు నుండి తరలివచ్చే అభిమానులు, సహాయం కోసం వచ్చేవాళ్లు గుప్త దానాలేగాక లెక్కకు మిక్కిలి ప్రకటిత దానాలు చేయడం, ఇది సావిత్రి జీవితం. కాల్షీట్ల కోసం పోటీపడే తెలుగు, తమిళ నిర్మాతలు సావిత్రమ్మ కనుసన్నల్లో మసలాలని ఆమె కళ్ల ముందు కదలాడుతుండే దర్శక నిర్మాతలు, ఇది ఆమె ప్రాభవం. ఇంతటి వైభవ ప్రాభవాలతో విలసిల్లుతున్న సావిత్రి జీవితంలో జెమినీ గణేశన్ ప్రవేశం ఆ మహానటి జీవన గమనానికి ఒక అగ్ని పరీక్షగా మారింది. తర్వాత సావిత్రి జీవితంలో సంభవించిన వరుస అపజయాలతో పరిస్థితి తిరగబడింది. కలిమి నిలవదు, లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు అన్నట్లు రాజే కింకరుడయ్యాడు. ఇప్పుడు ఈ మహారాణికి రాజమహల్ లేదు, నౌకర్లు చాకర్లు లేరు, బారులు తీరిన కార్లు లేవు, అసలు పలకరించే దిక్కే లేదు. ఎక్కడో అన్నానగర్లో 500 రూపాయలు అద్దె ఇంట్లో నివాసం. అలాంటి పరిస్థితిలో కూడా ఆర్థిక సాయం కోసం వచ్చిన వాళ్లకు జరీ చీరలు, అవార్డుగా వచ్చిన షీల్డులో ఉండే వెండి అమ్మి సహాయం చేసి పంపేది. సావిత్రి ఒక కోణంలో మహానటి అయితే మరో కోణంలో మహాదానశీలి. ఒక మనిషి ప్రాభవం కోల్పోయాక ఆ మనిషిని ఈ లోకం ఎంత చిన్నచూపు చూస్తుందో అనేదానికి సావిత్రి జీవితం పరమోదాహరణ. సావిత్రి సర్కస్ రాముడు చిత్రంలో ఒకే ఒక సీన్లో నటించింది. బెంగుళూరులో షూటింగ్. వారం రోజులు మేకప్లో ఉంది. చివరి రోజు షూటింగ్ జరిగింది. అంతటి మహోన్నత నటిని ఒక సీన్ కోసం వారం రోజులు మేకప్ వేసి కూర్చోబెట్టారన్నమాట. ముఖానికి రంగు పూసుకుని క్షణాలు లెక్క పెడుతూ షాట్ కోసం నిరీక్షించడం నరకం, అది పగవారికి కూడా వద్దు అని సావిత్రి ఇమంది రామారావు అనే సినీ విశ్లేషకుని యొద్ద వాపోయింది. రామకృష్ణ చంద్రకళ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న అల్లరి పిల్లలు అనే చిత్రం షూటింగ్ ఏవిఎం స్టూడియో 2వ ఫ్లోర్లో జరుగుతుంది. ఎందుకో మధ్యాహ్నం షూటింగ్ క్యాన్సిల్ అయింది. ప్రొడక్షన్ శాస్త్రి ఆర్టిస్టులందరినీ కార్లలో ఇళ్లకు సాగనంపుతున్నాడు. సావిత్రి మాత్రం మేకప్ రూమ్ బయట నిరీక్షిస్తోంది. ఆమెను పట్టించుకున్న వాళ్లే లేరు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన రాజబాబు సావిత్రి స్థితిని చూసి ఉగ్రుడై అక్కడున్న వాళ్లను, ప్రొడక్షన్ మేనేజర్ని, అంత గొప్ప నటిని పంపించకుండా ఎక్స్ట్రాల్ని కారుల్లో పంపిస్తారా దరిద్రులారా అని తిట్టి, అక్క నేను నా కారులో డ్రాప్ చేస్తారా అని సావిత్రిని తీసుకెళ్లి ఆమె ఇంటి వద్ద దించాడు రాజుబాబు. గుమ్మడి ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సావిత్రికి సంబంధించిన జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాడు. ఓసారి గుమ్మడి అనారోగ్యంగా ఉంటే ఆయన్ను పలకరించడానికి సావిత్రి గుమ్మడి ఇంటికి వెళ్ళింది. కాసేపు మాట్లాడాక వెళుతూ గుమ్మడి తలగడను సర్దింది. ఆమె వెళ్ళాక తర్వాత ఏంటా అని చూస్తే తలగడ కింద 2000 రూపాయలున్నాయి. ఫోన్ చేసి, ఏంటమ్మా డబ్బులు పెట్టావు అని గుమ్మడి అడగ్గా, మీరు మర్చిపోయారేమో అన్నయ్య, నేను మీ దగ్గర అప్పుడు 2000 తీసుకున్నా, ఇప్పుడు నాకు 5000 అడ్వాన్స్ వచ్చింది, దాంట్లోంచి ఇచ్చా. నేను పోయే లోపల ఎవరికీ దమ్మిడీ కూడా బాకీ ఉండకూడదన్నయ్య అంది సావిత్రి. ఆమె నిజాయితీ వ్యక్తిత్వం చూసి గుమ్మడి కళ్ళు చెమ్మగిల్లాయట. సావిత్రికి హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోయాక సినిమాలు కూడా తగ్గిపోయాయి. చివరికి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తోంది. ఓ సినిమా కోసం ఆమెను తల్లి పాత్రకు తీసుకున్నారు. దాంట్లో గుమ్మడి కూడా ఉన్నాడు. ఉదయం షూటింగ్ పూర్తయి అందరూ మధ్యాహ్న భోజనాలకు సిద్ధమయ్యారు. చాలామందికి ఇంటి దగ్గర నుండి భోజనాలు వచ్చాయి. గుమ్మడికి క్యారియర్ వచ్చింది. సావిత్రి ఒక్కతే దూరాన అలా కూర్చుని ఉంది. ఇంటి నుండి క్యారియర్ రాని వాళ్లకు సాధారణంగా ప్రొడక్షన్ వాళ్ళు భోజనం ఏర్పాటు చేస్తారు. ఆమెకు క్యారియర్ తెచ్చేవాళ్ళు ఎవరూ లేరు. గుమ్మడి సావిత్రి దగ్గరకు వెళ్ళి భోజనం చేయలేదా అని అడిగాడు. ఆకలిగా లేదు అని చెప్పింది సావిత్రి. గుమ్మడికి అంతా అర్థమైంది. ఆమెకు ఇంటి నుండి క్యారేజీ తెచ్చేవాళ్ళు లేరు. ప్రొడక్షన్ వాళ్ళు భోజనం పెట్టలేదు. రామ్మ భోజనం చేద్దాం అన్నాడు గుమ్మడి. వద్దన్నయ్యా అంది సావిత్రి. నువ్వు వస్తే తప్ప నేను భోజనం చేయను అని భీష్మించు కూర్చున్నాడు గుమ్మడి. అప్పుడు సావిత్రి ఏడ్చుకుంటూ వచ్చి భోజనం చేసింది అని ఆ ఇంటర్వ్యూలో గుమ్మడి చెప్పాడు. వేలాది మందికి అన్నం పెట్టిన సావిత్రికి ఒక్క పూట అన్నం పెట్టేవాళ్ళు కరువయ్యారు. అప్పట్లో సినిమాల్లో సావిత్రి గారే నటించాలని పట్టుబట్టి మరీ ఆమె కాల్షీట్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఆమె పరిస్థితి దిగజారగానే ప్రొడక్షన్ బాయ్స్ కూడా వాళ్లకు కూడా ఆమె చులకనైపోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు గుమ్మడి. ఇలా సావిత్రి తన అంత్యదశలో ప్రాభవాన్ని కోల్పోయి ఆర్థికంగా ఆరోగ్యపరంగా అనేక ఇబ్బందులు పడి దాదాపు సంవత్సరం పాటు కోమాలో ఉండి 1981వ సంవత్సరం డిసెంబర్ 26వ తారీఖున 46 ఏళ్లకే చెన్నైలో పరమపదించింది. నటనలోనూ ఔదార్యములోను నిబద్ధతలోను నిజాయితీలోనూ మహోన్నత శిఖరములు అధిరోహించిన మహానటి సావిత్రి మరణించినా ఆమె నటించిన పాత్రలు మాత్రం చిరంజీవులే.